ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు పోగొట్టుకున్న 2,50,000 రూపాయలని నువ్వు మళ్ళీ తిరిగి పొందబోతున్నావు తల్లి. నీ దగ్గరికి రావని బాబా, ఇంత డబ్బు నేను మిస్ చేసుకున్నాను బాబా, నన్ను కాపాడండి స్వామి, నా డబ్బు నా దగ్గరికి చేర్చండి అని నువ్వు ఎన్నోసార్లు నా దగ్గర అడిగావు తల్లి. ఇప్పుడు నీ దగ్గరికి చేర్చగలిగే సమయం అనేది ఆసన్నమయ్యింది అని చెప్పి బాబా మనకి ఈరోజు నమ్మకంతో ఒక్కసారి పూర్తిగా వీడియోని చూడండి అని చెప్పి చెప్తున్నారండి. చాలామందికండి వాళ్ళు మిస్ చేసుకున్న డబ్బుని వాళ్ళు పొందాలి అని ఎన్నోసార్లు మనం చాలా బాధపడుతూ ఉంటామండి. అవి ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బులు, ఒక్క రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, ఈ రోజుల్లో ఒక 100 రూపాయలు ఇవ్వాలి అని అన్నా కూడా ఎవరు కూడా సహాయం చేయడానికి ముందుకు రాని రోజులలో ఇంత డబ్బు అనేది 2,50,000 రూపాయలని ఎందుకంటున్నారు, బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. పూర్తిగా వినండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబాగారు మనకి రాత్రిపూట అందించే ఈ కథలు కానీ మంచి మంచి విషయాలు కానీ మాకు చాలా ఉపయోగపడుతున్నాయి అక్క, మంచి ధైర్యాన్ని ఇస్తున్నాయి. మాకు జీవితంలో సమస్యలు అనేవి ఒక పక్కన ఉన్నా కూడా కరెక్ట్ టైంకి మాకు ఏదైతే ఒక మెసేజ్ పంపించాలో అది పంపిస్తున్నారక్క. మేము ఆ సమస్యలోంచి బయటికి రాగలుగుతున్నామంటే ఆ టెన్షన్లోంచి బయటపడగలుగుతున్నామక్క. ఆ తర్వాత నుంచి మాకు ఉన్న కష్టాలన్నీ కూడా పోయి నిదానంగా మేము ఒక్కొక్క ధైర్యాన్ని తెచ్చుకుంటున్నాము అని చెప్పి ఎంతోమంది మనకి మంచి మంచి కమెంట్స్ పెడుతున్నారండి. అలాగే ఈరోజు బాబా చెప్పబోయేది ఏంటి అని అంటే, తల్లి నువ్వు ఒక 2,50,000 రూపాయలు నువ్వు పోగొట్టుకున్నావు. ఆ డబ్బు అనేది నీ దగ్గరికి తిరిగి రావడానికి ఎంతో కష్టపడ్డావు. బాబా నాకు డబ్బు తిరిగి రావాలి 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 అని ఈ రోజు వరకు కూడా నీ తండ్రి నీకు అందజేస్తాడన్న నమ్మకంతో నువ్వు చాలా ఓర్పుగా ఈ రోజు వరకు కూడా కూర్చొని ఉన్నావు. కానీ నీ ఓర్పు అనేది, నీ సహనం అనేది ఈరోజు నిన్ను కాపాడింది అని చెప్పి బాబా మనకి తెలియచేస్తున్నారండి. అది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఇది కథ అనే కంటే నిజంగా జరిగిన ఒక విషయం అండి. అది ఒక పెద్ద ఊరండి. ఆ ఊర్లో ఎంతోమంది జీవనాధారం కోసం వాళ్ళు చక్కగా ఆ ఊర్లలో పనులు చేసుకుంటూ వాళ్ళు గడుపుతున్న రోజులండి అవి. ఆ ఊర్లలో కూడా చాలా వరకు కూడా ఎన్నో రకాల బ్యాంకులు ఉన్నాయండి. ఆ బ్యాంకులలో వాళ్ళు డబ్బులు సేవింగ్స్ చేసుకోవడం కానీ, ఆ డబ్బుకు సంబంధించిన విషయాలన్నీ కూడా వాళ్ళు ఒక బంగారం లాకర్లో పెట్టుకోవడం కానీ, డబ్బు అనేది దాచుకోవడం కానీ చేస్తూ ఉంటారనమాట. ఒకరోజు ఒక ఆవిడకి ఏమవుతుంది అని అంటే, ఆవిడ చాలా వరకు కూడా అవినాశితనంగా కష్టపడి కష్టపడి ఒక 10 రూపాయలు ఖర్చు పెడితే ఏమైపోతుందో, మన ముందు ముందు భవిష్యత్తులో ఎలా ఉంటామో అని భయపడి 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 ఇది ఆవిడ కష్టపడి సంపాదించిన డబ్బు అండి. వాళ్ళ ఆయన కూడా లేరు, అతనికి హస్బెండ్ లేకపోయినా సరే తన పిల్ల పెళ్లి కోసం అని చెప్పి 2,50,000 రూపాయలని పోగు చేసిందండి కష్టపడి. ఆ 2,50,000 రూపాయలు మనం ఎలా దాచాలి, అవి ఎక్కడ పడితే ఎక్కడ ఉంచితే సేఫ్గా ఉంటాయి అనేది తనకి తెలియలేదనమాట. నిజంగా అండి తను ఏం చేయాలి, ఎలా దాచుకోవాలన్న విషయం అనేది తనకి తెలియలేదు. వాళ్ళ ఫ్రెండ్స్ని కానీ వాళ్ళ రిలేషన్స్ కానీ అడిగినప్పుడు వాళ్ళు పలానా చోట ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐడియా ఇస్తారు. అమ్మ నువ్వు ఒక లాకర్లో బ్యాంకులో పెట్టుకో, ఇలాగ సేవింగ్స్లో వేసుకో అని కానీ, లేదంటే బ్యాంకులో దీంట్లో లాకర్లో పెట్టుకో అని కానీ, లేదంటే ఒక సేటు దగ్గర ఏదైనా సరే మీకు వడ్డీకి ఇవ్వమని కానీ, అలాగ రకరకాలుగా ఐడియాస్ ఇస్తూ ఉంటారు. తనకి ఏది కూడా కరెక్ట్గా అనిపించలేదండి. ఏం చేయాలి ఏం చేయాలని భయపడుతూ తన ఇంట్లోనే ఉంచుకుంటేనేమో ఎక్కడైనా దొంగలు పడతారేమో, బయట వాళ్ళకి తెలిసిపోయి ఆ డబ్బంతా ఎత్తుకెళ్ళిపోతారేమో అని ఒక భయం అండి. ఎప్పుడైతే డబ్బు అనేది మన చేతిలో ఉంటుందో, అంటే మనకి కష్టపడి సంపాదించిన దానికంటే ఎక్కువ డబ్బు మన చేతిలో ఉంటే ఆవిడకి ఆ 2.5 లక్షలు అనేది ఎక్కువ అండి, చాలా పెద్ద అమౌంట్ తనకి. ఆ అమౌంట్ని ఎలా అయినా కాపాడాలి తన కూతురు పెళ్లి కోసం. తనకి పెళ్లి చేయడానికి ఇంకొక 4-5 సంవత్సరాలు పడుతుంది, తన పిల్ల చదువుకుంటుంది, అందుకోసమని ఆ డబ్బును కాపాడాలని తను అనుకుంటుందండి. అప్పుడు తనకేమనిపిస్తుంది అంటే అన్నీ కూడా డిసైడ్ అన్నీ బాగా ఆలోచించుకొని ఆ రోజు రాత్రి తను నిర్ణయించుకుంది ఏంటి అని అంటే, బ్యాంకులో పెడితే, Bank లాకర్లో పెడితే కనుక డబ్బు సేఫ్గా ఉంటుంది, మనం ఏదైనా సరే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు అని అన్నట్టుగా తన ఫ్రెండ్స్ చెప్పిన ఒక సలహా మేరకు తను వచ్చేసి బ్యాంకుకి వెళ్ళడం జరిగిందండి. ఆ బ్యాంకులో తను ఈ లాకర్కి పలానా డీటెయిల్స్ కావాలి, ఎంత అమౌంట్ కట్టాలి అంటే ముందు పెట్టుబడి పెట్టాలండి మనం ఆ లాకర్కి సంబంధించినంత వరకు కూడా, అది ఎంత ఏంటి అనేది Bank వాళ్ళు చెప్తారు. వాళ్ళు చెప్పినట్టుగా తను ఆ లాకర్ తీసుకొని అందులో పెట్టిందండి. ఇప్పుడు ఆ 2.5 లక్షలు పెట్టిన తరువాత తను ఏమైపోయిందనంటే ఇంకా అలాగే సేఫ్గా ఉండిపోతాయి కదా, ఇంకేం భయపడాల్సిన అవసరం లేదు, లాకర్ తీసుకుంటే నీకు అసలు భయం అనేది అవసరం లేదని ఫ్రెండ్స్ చెప్పారనమాట. అలాగా తను పెట్టేసి ఒక సంవత్సరం పాటు అలాగే ఉండిపోయిందండి. అంటే ఆ లాకర్లో ఉన్న డబ్బుని తను వెళ్ళి చూడను లేదు, మళ్ళీ వచ్చి తీసుకోవాల్సిన అవసరము తనకి రాలేదు, అంటే గ్యారంటీగా ఉంటుంది అని. ఒక సంవత్సరం తర్వాత ఆ బ్యాంకుకి వెళ్ళి ఆ లాకర్ తను ఓపెన్ చేసి చూసిందండి. తన డబ్బుని ఉందా లేదా మనం చెక్ చేసుకుందామని, సంవత్సరం అయిపోయింది కదా, సరే వెళ్ళి చూద్దామని వెళ్ళింది. వెళ్ళి చూస్తే ఆ లాకర్ ఓపెన్ చేయంగానే అందులో ఉన్న నోట్లన్నీ కూడా చెదలు పట్టిపోయి బాగా కూడా అన్నీ కంతలు కంతలైపోయి ఆ నోట్లన్నీ కూడా పొడి పొడి అయిపోయినాయండి. అసలు మనకి పనికి రాకుండా అయిపోయినాయి అన్నమాట. అవి చూడంగానే తనకి షాక్ అయిపోయింది. అయ్యయ్యో, ఎంత 2.5 లక్షలు ఇలా బ్యాంకులో మిమ్మల్ని నమ్మి మేము పెడితే ఇలా జరిగింది ఏంటి, దీనికి మీరే రెస్పాన్సిబిలిటీ అని చెప్పి.
నిజంగా అండి దానికి Bank వాళ్ళు బాధ్యత కాదని, అది రూల్స్లో ఉందని, రూల్స్లో ఉన్న విషయం తనకి తెలియదండి. అంటే Bank డాక్యుమెంట్స్లో మనకి ముందు పెట్టేటప్పుడే చెప్తారు, ఇట్లాగా ఎక్కువ రోజులు ఉంచకూడదు, ఉన్నా కూడా మీరు మళ్ళీ తీసుకోవాలని. అంటే Bank వాళ్ళు రిమైండ్ చేస్తున్నా ఉన్నా కూడా మళ్ళీ తను వెళ్ళి చూడకుండా సరేలే ఉంటుందిలే మళ్ళీ అవసరం ఇంట్లో తెచ్చుకుంటే తనకి భయం, ఆ భయం వల్ల అలాగే ఉంచేసిందండి. ఎప్పుడు కూడా మనల్ని ఒక రకమైన భయం అనేది మనల్ని ఒక కష్టానికి తీసుకువెళ్ళి చేరుస్తుందండి. దేనికి కూడా పెద్దగా మనం భయపడకూడదు. అటువంటిది మనకి ఉంటేనే బ్యాంకులో ఉంటే సేఫ్ కదా, సరేలే వెళ్ళి చూద్దామని అనుకున్న టైంలో వాళ్ళు ఇంకెవరు కూడా మన లాకర్ని ఓపెన్ చేయరనమాట. మనకి ఇచ్చిన లాకర్ మనకే ఉంటుంది. అలాగా 2.5 లక్షలు అనేవి పోయినాయండి, చెదలు పట్టేసినాయి. అక్కడికి వెళ్ళినప్పుడు Bank వాళ్ళు సరైన రెస్పాన్స్ ఇవ్వలేదు. అమ్మ దీనికి మేము బాధ్యులం కాము, అంటే మీకు రిమైండ్ చేస్తున్నాము, అలాంటి ఒక పద్ధతి అనేది లేదు. ఇది నిజంగా జరిగిన ఒక విషయం అండి. ఇది నిజంగా ఒక ఉత్తరప్రదేశ్లో ఒక ఆవిడ 18 లక్షల రూపాయలని 2022లో తన ఒక లాకర్ తీసుకొని లాకర్లో పెట్టిందంటండి, తన కూతురు పెళ్లి కోసం. నిజంగా జరిగిన కథ ఇది. ఆ ఉత్తరప్రదేశ్లో నిజంగా అలా జరిగినప్పుడు వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేదు, ఆ డబ్బు అలాగే పాడైపోయింది. అందువల్ల అప్పటి నుంచి వచ్చిన రూల్స్ అండి ఇవి. తర్వాత తర్వాత పెట్టకూడదు అన్న ఒక విషయం అనేది తనకి తెలియక, సేవింగ్స్లో పెట్టడం అనేది తెలియక ఫ్రెండ్స్ మాట విని అలాగా ఎవరి మూలంగానే వెళ్ళి పెట్టిందండి. చెదల పాలైపోయింది ఆ డబ్బు. ఆ డబ్బు సంపాదించాలంటే తను ఎన్ని సంవత్సరాలు కష్టపడిందండి. అందువల్ల అక్కడే కూలబడిపోయిందండి అసలు. అది మాకు రెస్పాన్స్ లేదు, మీ డబ్బు మీ దగ్గరికి తిరిగి రాదు అనేసరికి. అలాగా తను ఏం చేయాలో తెలియక బాబా దగ్గర బాబా ఏంటి పరీక్ష నాకు అర్థం కావట్లేదు, డబ్బులు ఇలాగా అసలు నోటే కనిపించలేదండి, చెదలు ఫుల్గా తినేసేసి అంత పొడి పొడి చేసేసినాయి అనమాట ఆ నోట్లని. అది చూడంగానే తన కళ్ళు అసలు కళ్ళు తిరిగి కింద పడిపోయిందనమాట. అప్పుడు ఆవిడ లేసి కూర్చోబెట్టారనమాట. కూర్చోబెట్టి ఆ తర్వాత అమ్మ ఇది గ్యారంటీ లేదు, వస్తుందో లేదో మేము చెప్పలేము అని చెప్పేసి, మా చేతుల మీద ఏమీ లేదు అని చెప్పినప్పుడు ఆవిడ ఇంకాస్త భయపడి వేరే దారి లేక బాబా దగ్గరికి వెళ్ళి, బాబా నిన్నే నమ్ముకున్నాను, నీకు తెలుసు బాబా నేను ఎంత కష్టపడ్డాను, నేను చేసిన తప్పు ఏంటి అని అంటే, ఆ డబ్బుని నా ఇంట్లో నేను సేఫ్గా ఉంచుకున్నా కూడా ఉంచుకునేదాన్నేమో, లేదంటే కనుక ఇలా బ్యాంకుకి వెళ్ళి ఇలా పెట్టకూడదన్న విషయం తెలియదు, భయపడి వాళ్ళ మాటలు విని వీళ్ళ మాటలు విని నేను ఇలా తప్పు చేశాను బాబా, నాకు మీరే దారి చూపించాలి అని చెప్పి అని బాబాని కోరుకున్నప్పుడు నిజంగా అండి ఆ డబ్బు తిరిగి రావడానికి అవకాశం అనేది లేదు. కానీ బాబా దయ వల్ల నిజంగా చూడండి ఫ్రెండ్స్, ఏ Bank వాళ్ళైతే తన దగ్గర లేదని చెప్పారో ఆ Bank వాళ్లే తర్వాత రోజు ఫోన్ చేసి, అమ్మ మేము ఇలాగా పై ఆఫీసర్లకి రికమెండ్ చేశాము, ఇలాగా ఈ అమౌంట్ అనేది ఇలా పెట్టడం వల్ల మళ్ళీ మీకు ఈ అవకాశం అనేది రాదు, మీరు మీ డబ్బుని తీసుకువెళ్ళొచ్చు అని చెప్పి అని అన్నప్పుడు అది నిజంగా ఎవరు నమ్మలేదండి. అది అసలు రూల్స్లో కూడా లేదు, అలాగ మనకు వాళ్ళ బాధ్యత లేదని, మనీ అనేది లాకర్లో పెట్టకూడదని ఒక విషయం అనేది తెలిసినా కూడా అలా జరిగింది, ఆ Bank వాళ్ళు ఇస్తాము అని చెప్పారు అని అంటే అదంతా కూడా బాబా దయండి. నిజంగా కష్టపడిన ఒక రూపాయి రూపాయి దాచిపెట్టిన ఒక డబ్బు అనేది తనకి ఆ 2.5 లక్షలు అనేది తిరిగి రావటం, తన కూతురు పెళ్ళి అనేది బాగా జరగడం అనేది జరిగిందనమాట. ఎప్పుడు కూడా జరగదు, ఇది రానే రావు మన దగ్గరికి డబ్బులని అనుకున్నా కూడా బాబా నిర్ణయం తీసుకున్నారు అని అంటే కనుక, బాబా మీద భారం అనేది వేశాము అని అంటే కనుక నిజంగా మనకి ఎలాంటి విషయమైనా సరే, కష్టమైన విషయమైనా సరే మన దగ్గరికి వచ్చి చేరుస్తారండి. అది మన కష్టార్జితం కాబట్టి. అందువల్ల మీరు ఏదైతే కనుక డబ్బు ఏదైనా పోయిందేమో రావటం లేదు అనుకుని బాధపడుతూ ఉంటే కనుక మీరు ఇంకేం చేయాల్సిన అవసరం లేదండి. బాబాని నమ్ముకొని మీరు ఉండండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ డబ్బు, కష్టపడిన డబ్బు మీ దగ్గరికి తిరిగి వస్తుందని నమ్మకంతో ఉండండి. ఇంక ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.